ఆత్మీయ అతిథులు ముఖ్య అతిథులందరినీ సన్మానించడానికి కొంతమంది పేర్లను సెలెక్ట్ చేయడం జరిగింది దయచేసి వేదికలో ఎడమ వైపున వేదికకి ఎడమ వైపున వచ్చి దయచేసి నిలబడాల్సిందిగా విజ్ఞప్తి ఇక్కడ ఎవరు కూడా నిలబడదు సార్ ఎవరైనా అయితే పనులున్నాయో వాళ్ళు మాత్రమే నిలబడాలి మీరు అందరూ కూడా ఇక్కడ నిలబడతారు వేదికను చూడడానికి ఇబ్బంది అవుతుంది దయచేసి ఎవరైనా

नित्य पूजा सत्य सिन्धु आत्महारति अन्धको कलम् भारग कलं सागग सेव वीर्य प्रोद वासरि मा हृदय गीते अन्दुतो सौहातागत निन्दया स्नेह दीपं తు విశ్వసలు సేవాభావము భక్తి భావము రెండు మనకి ఎక్కువ కనుక మనను ఏ పార్టీ వాళ్ళైనా ఇష్టపడతారు ఎందుకంటే మనం చెప్తే మన దగ్గరికి ఒక వందల మంది కొందరు మన మాట ఎన్ని ఓట్లు కూడా ఇస్తున్నారు అందుకని చెప్పి వాళ్ళ రాజకీయ స్వార్థం అనుకోవచ్చు మన లోపల ఉన్న సేవాభావం రెండు కలిపి వాళ్ళు మనకు పదవులు ఇస్తారు ఆ పదవులకు అన్న గనుక కనుక అన్నట్లా పదవిచ్చేది ఏ పార్టీ అయినా మనందరికీ కూడా మనమందరం ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది రాజకీయంగా ఎడిగాన ఆలోచనలు ఎడిగిన వాళ్ళు కూడా అన్న ముందు సంబంధించిన పద్మ రాజకీయ శేష పద్మ రమేష్ ఆరేని నా మా నాయకుడు జగన్ గారికి మా నాయకుడా నిర్మ జగన్ రెడ్డి గారికి ఈ సభ వేదికపై వాళ్ళకు కృతజ్ఞతలు ఉండనుారు దేరేపరుస్తూ ఏ నమకంతో ఈ జిల్లా కాకుండా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఒక కేటగల్ పోస్టుగా ఒక కీ పోస్టుగా గా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు ఇప్పుడు నాకు ముందుగా జిల్లా అన్నారు ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు కాబట్టి శక్తి పూర్తిగా బలం శక్తి ఇవ్వాలని చెప్పి మరి ఇంత పెద్ద బాధ్యత నెత్తి మీద పెట్టి పంపించినందుకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర అయితేనేమి పిసిసి మహేష్ కుమార్ గారు అయితేనేమి డిప్యూటీ సీఎం మళ్ళీ పట్టింటి జిల్లా మంత్రి దామోదర్ రాజేసి మంచి వీరందరి పేరు నిలబెట్టాలంటే రేపు పొద్దున గట్టిగా అక్కడ పార్టీలో పనిచేయాలి నాకు ఇచ్చిన బాధ్యత పూర్తిగా నిర్వహించాలి కొంతమందికి ఇది తెలుస్తుంది కొంతమంది తెలియదు జనరల్గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో గాంధీభవన్ నుంచి బయటకు వచ్చే పోస్ట్ కానీ ఈసారి రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రతిదీ కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ చేపించుకోండి ఎవరు పని చేయగలుగుతారు ఈ రాష్ట్రంలో మళ్ళీ మన ప్రభుత్వం రావడానికి మన మళ్ళీ మనం ఏ ఏ విధంగా మనం ముందు అడిగాలని చెప్పి రకరకాల రిపోర్ట్ల ద్వారా అభ్యర్థులు ఏ నేను ఈ నేను నిన్న వాసవి ఆలయంలో కృతిక లక్షలు వచ్చిన హను మంది రెండు వందల మైళ్ళు వచ్చింది చెప్పిన దీన్ని వద్దని చెప్పి నేను మా నాయకులు చెప్పింది ఇది వద్దు నేను జిల్లానే పనిచేస్తా అని చెప్పిన అది కూడా ఒప్పుకున్నాడు నేను నాలుగు సార్లు మూడు సార్లు చెప్పినా ఈ మాట యాదగి చాలాసార్ చెప్పినాయి చాలాసార్లు చెప్పిన నీకు ఇది రాష్ట్రంలో తీరాలంటే కష్టమైందా తను కాదు నేను జిల్లాలోనే చేద్దాం అనుకున్నాను కానీ అక్కడికి మూడు సార్లు వద్దని చెప్పినాక కూడా మళ్ళీ నేను మీ రాసి నటరాజు నేను ఏం చేయలేకపోతున్నా నేను తప్పని పరిస్థితిలో మనం వచ్చేసిందని చెప్పాడు సరే బాధ్యత ఇచ్చాడు కాబట్టి నన్ను నెరవేర్చాలి తప్పదు అది అది బాధ్యత ఇవ్వడం ఒకటైతే నెరవేర్చి పరిస్థితులలో ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఇచ్చిన పార్లమెంటు పార్లమెంటు లో గ్రామ పంచాయతీ ఎంపీటీసీ గాని ఎంపీటీసీ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ జిల్లా పంచాయతీ ఇవన్నీ తీసుకొచ్చి నేను మళ్లీ గాంధీపురంలో ఇచ్చినాడే ఈ జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అది ఎంత ఎంత కష్టమో ప్రధాన కార్యదర్శిగా అభిమానంతో వైస్ సంఘాలు ఇతరత్ర సంఘాలు చాలా సంఘాలు ఇప్పటి వరకు కూడా 你想想吧。